తిరుగుతున్నవి. ఈ ఆస్తి వివాదాలను అసలు ఏ యాంగిల్లో చూడాలి సార్? ఆస్తి పంపకాల్లో వివాదాలు రాకుండా చేయడానికి మనకు ఏమన్నా చట్టపరంగా ఉన్నటువంటి అవకాశాలు ఏవో కొంచెం వివరించండి.
సార్. ఇప్పుడు ఈ ఆస్తి తగాదాలకు వచ్చేటప్పటికీ మేము చూస్తున్న దాంట్లో ముఖ్యమైన ఒక కారణం ఏంటంటే, తల్లిదండ్రులు వాళ్ళ ఆస్తులు, వాళ్ళు సంపాదించిన ఆస్తిని ఎవరికి ఇవ్వాలనుకున్న దాంట్లో క్లారిటీ లేకపోవడం. అంటే ఉదాహరణకు ఒక వీలునామా ద్వారా నేను ఈ నా పిల్లలకు ఇప్పుడు ఒక ఒక వంద గజాల ప్లేస్ అయి ఉంటే కనుక తలా ఒక ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు గజాల చొప్పున నేను నా పిల్లలకి ఇస్తున్నాను అని చెప్పి ఒక క్లారిటీ లేకపోవడం వల్ల, ఎవరికి ఎక్కడ అనేది చెప్పకపోవడం వల్ల నెక్స్ట్ వచ్చే తరం, నెక్స్ట్ వచ్చే పిల్లలు తల్లిదండ్రుల తర్వాత ఆ ఆస్తి గురించి గొడవ పడాల్సిన పరిస్థితికి వచ్చింది. ఆ ఆస్తిలో తగాదాలు దిక్కించి వాళ్ళ అన్నతమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో గొడవలు ఎక్కువైపోయి అది కోర్టు వరకు వచ్చేస్తూ ఉన్నాయి. మేము చూస్తూ ఉంటే ఇప్పుడు కోర్టులో జరిగే గొడవల్లో దాదాపు ఎక్కువ మేజర్ కేసు అన్నీ కూడా ఈ వాటాల గురించి, ఆస్తిలో మాకు పార్టీషన్, మాకు కూడా దీంట్లో వాటా ఉంటుంది, మేము ఈ కేసు మేము వేస్తామని చెప్పేసి కోర్టుకు వస్తూ ఉన్నారు. మాకు దీంట్లో ఆ వాటా ఇవ్వట్లేదని. ఇప్పుడు ఒక ఒక తమ్ముడో అన్ననో నలుగురులోంచి ఒక అతను బయట వేరే దగ్గర ఉద్యోగం చేస్తూ ఉంటాడు. మిగతా ఉన్న ఇద్దరో ముగ్గురో ఆ ఇంట్లో ఉంటే కనుక నీకు లేదు అని చెప్పేసి వాళ్ళని ఆ వాటా ఇవ్వకుండా వాళ్ళని దూరం పెట్టడము, మిగతా అక్క చెల్లెలు కనుక వాళ్ళకు కూడా షేర్ ఉంటే వాళ్ళకు ఇవ్వకుండా వాళ్ళని షేర్ ఇవ్వకుండా వాళ్ళతో గొడవ పెట్టుకోవడము, ఇవన్నీ కారణాల రీత్యా ఈ కోర్టులో ఈ ఈ ఫ్యామిలీ గొడవలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈ అన్న తమ్ముళ్ళ పార్టీషన్ కేసులు, అక్క చెల్లెలు పార్టీషన్కి వేయడాలు, ఈ గొడవలు రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. సో తల్లిదండ్రులు కూడా, ఇప్పుడు తల్లిదండ్రులే కాదు, ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఒక వీలునామా ఒకటి రాసి పెట్టుకుంటే నూటికి తొంభై తొంభై ఐదు శాతం గొడవలు ఫ్యూచర్లో రావాల్సిన గొడవలు వస్తాయి అనుకున్న గొడవలు అన్నీ కూడా ఫుల్ స్టాప్ పడిపోతాయి. ఆ వీలునామా రాయాలండి. ఆ వీలునామా రాయడం అనేది చాలా ఒక ముఖ్యమైన ఒక పనిగా పెట్టుకోవాలి.